నీళ్ళు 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 వెళ్ళిపోతాయి. ఇట్లా పోయినాక నీళ్ళు వెళ్ళిపోక ఏం చేస్తాయి? ఇప్పుడు ఈ ప్రతి వాడికి వేసినాక ఇది వరకు సీసీ వేసిండు. మళ్ళీ ఇదంతా ఏం కావాలి? అందరికీ సీసీ వేయాలి. ఇంకోటి పాత రోడ్డు, ఈ రోడ్డు వేయలేదు. ఇప్పుడు ఉట్టిగా ఏదో బిల్లు చేసుకొని తినాలి అనే దానికే వస్తున్నారు తప్ప ఏం చేస్తలేరు. పబ్లిక్ రోడ్డు అట్లనే ఉంది. ప్రజా సమస్యలు తీర్చకుండా వీళ్ళు ఇట్లా ఉంటే బాగుండదు కదా. అధికారులు చాలా నిర్లక్ష్యం ఉన్నారు అన్నట్టు దాటలేరు. అధికారులు మున్సిపాలిటీ కాదు, పొద్దున వచ్చి చూసుకోవాలి అన్ని. ప్రతి వార్డు చూసుకోవాలి.
ఎవరు తిరుగుతారు?
ఏది ఏది చూసుకుంటలేరు, ఏది చూసుకుంటలేరు.
చేస్తలేరు, తిరుగుతలేరు. ఇప్పుడు చెప్పలేదుగా, 10ంటికి పోదాం.
సార్ కొద్దిగా ఇట్లా రండి సార్, ఇట్లా రండి.
అది.
9ంటికి వస్తారు వాళ్ళు.
ఇదా ఇంటికి రండి, ఆ ఇంటికి రండి.
9ంటికి వెళ్ళిపోదాం.
కాలేదు.
టెంట్ కాడికి. అదే నిన్న కాగితం రాస్తా అంటే నిన్న కాగితం
ఇది రోడ్డు.
ఇట్లా ఉంటే బాగుంటుంది. టెంట్ కాడికి వస్తున్నాడు ఆయన, రాస్తారా?
అదే ఇది ఎవరు? అరే అరే అరే.
ఈ పైసలు ఎక్కడ పోవు?
ఖాళీ పోయి ఇంట్లో బాగాలేంత ఉంది.
మునిగిపోతే ఎక్కడ పోతుంది?
ఎట్లా పడ్డావమ్మా? జరుగు, జరుగు, ఫోటో.
ఫోటో తీయాలి.
ఎట్లా పడమ్మా? అరే అరే అరే, నమస్తే. దీనికి బాధ్యత మున్సిపాలిటీ వాళ్ళే వహించాలి. ఎందుకంటే ఈమెకు మొత్తము వాళ్ళే పరిహారం కట్టించాలి. ఇంటి ముందు తవ్వినాక వాళ్ళదే బాధ్యత, మళ్ళీ పూడ్చాలి కదా. పూడ్చకుండా బిల్లులు చేసుకొని ఇష్టం ఉన్నట్లు పైపులు వేసి సీసీ రోడ్ వేయాలి, సీసీ వేయాలి, వాళ్ళదే బాధ్యత, మున్సిపాలిటీకి బాధ్యత.
కూర్చోలే. ఈడ ఎట్లా సీసీ రోడ్ వేసింటే అయిపో. అగా ఆనుండి వేసిండ్రు, ఈ నుండి ఆడ కాలు పెట్టుకొని జారి కింద పడ్డది.
ఇంకా అక్కడ వేసింది కానీ ఇక్కడ వేయలేదు.
ఇదంతా మున్సిపాలిటీకి సంబంధం.
మొత్తం దాదాపు
అయితే అన్న, ఇది ఒక్కటి సీసీ రోడ్ వేసాడు, అవతల సైడ్ వేసిండు. విలేజ్ కృష్ణ దగ్గర మన కౌన్సిలర్ ఆ రూట్లో మొత్తం ఈ డ్రైనింగ్ పైప్ ఇవి వేసిండ్రు. వేసినాక మళ్ళీ దాని సీసీ రోడ్లు వేసిండ్రు, డ్రైనింగ్ పైపులు వేసిండ్రు.
అయితే నేనేం చెప్తున్నా అంటే ఇదంతా మున్సిపాలిటీ వాళ్ళ వైఫల్యం. ఏఈలు డిఈలు అంతా కూర్చొని తిరుక్కుంటా వాళ్ళు పైసలు తీసుకుంటారు తప్ప పర్యవేక్షణ లేదు. పైసలు వస్తే బిల్లులు తీసుకుంటున్నారు. ఎందుకంటే పాత కమిషనర్ పోయేటప్పుడు రాత్రిపూట పోయే రోజు 120 సిఆర్లకు సంతకాలు పెట్టిపోయినట్ట. అట్లా దొంగతనాలు చేస్తున్నారు అధికారులు. ఇవన్నీ పర్యవేక్షణ లేకుంటే ఇట్లా 18 వార్డు, 19 వార్డు, 20 వార్డు, 21 వార్డులో చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నీ ఎవరు తీర్చాలి అంటే మేము ఎస్సీ వార్డు, బీసీ వార్డు, అంటే ఈ వార్డులని నిర్లక్ష్యం వహిస్తున్నారా? ఈ అధికారులు దీనికి బాధ్యత వహించాలి. ప్రజాప్రతినిధులు వాళ్ళు అయిపోయింది, వాళ్ళంతవరకు వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలవాలి, ప్రజలకు తెలవాలి. ఈరోజు అధికారులు ఈ ప్రత్యేక అధికారులు ఉన్నారు కాబట్టి అధికారులు వచ్చి వెంటనే చర్యలు తీసుకోవాలి.
JP అని.
లేనైనా వారి మీద మేము కంప్లైంట్ చేసి జిల్లా కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు దీని మీద చర్యలు తీసుకొని వెంటనే ఇవన్నీ చేయాలి. ఆమెకు పరిహారం కట్టియాలి. ఆమెకు వాళ్ళు తవ్వినందుకే కాదు కింద పడ్డది, ఆమె ముసలామె కింద పడ్డది, ఇంకా పడ్డది. వాళ్ళని ఎవరు ఆదుకోవాలి?
ఇప్పుడు ఇంట్లో బాగా ఎంత ఉంది సార్?
వాళ్ళు ఖచ్చితంగా ఆదుకోవాలని కోరుతున్నాం.
ఇంట్లో బాగా ఎంత ఉంది చేసే దిక్కు
అదే లేదు, నేను కలెక్టర్ తీసుకుపోతే ఆ పై అధికారులు తీసుకుపోయి ఈ సమస్య పరిష్కరిస్తాను.
అవతల అట్లా.